Take a photo. ఆరెంజే వస్తుంది guys. Hello all, welcome to my YouTube channel. Sankranthi వస్తుంది కదా, Sankranthi అంటేనే ముగ్గులు. సో ఇప్పుడు నేను తక్కువ ఖర్చులో ఎక్కువ Colors చేద్దాం అనుకుంటున్నా. నేను ఫుడ్ Colors తీసుకొచ్చుకున్నా 30 రూపీస్కి, 10 రూపీస్ ఈచ్ ఒక బాటిల్ పడుతుంది. మీరు ఇంకా ఎక్కువ Colors కావాలంటే క్వాంటిటీ పెంచుకొని తీసుకోవచ్చు. సో ఇంకా నేను ఈ 3 Colors తోటి అండ్ ఉజాలా బ్లూ కోసం ఈ ఉజాలా తీసుకున్నా. దీంతో చాలా Colors చేయొచ్చు. మోస్ట్లీ మీ అందరికీ తెలిసే ఉంటుంది బీజీఆర్ Colors అని. ఒక కలర్ని ఇంకో కలర్తో కలిపితే మనకు వేరే కలర్ వస్తుంది. లైక్ రెడ్ అండ్ ఎల్లో కలిపితే ఆరెంజ్ వస్తుంది కదా, అలా చాలా Colors వస్తాయి మనకు. సో నేను వీటి కాంబినేషన్స్తోనే చాలా Colors చూపించబోతున్నా. అండ్ దీన్ని ఎందులో కలపాలంటే మీ ఇష్టం. లైక్ ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది కూడా కలుపుకోవచ్చు, ముగ్గులో కలుపుకోవచ్చు, బియ్యం పిండిలో కలుపుకోవచ్చు. నేను ఇప్పుడు 3 చూపిస్తా. అండ్ మీకు ఏది కన్వీనియంట్ ఉంటే అండ్ ఏది తక్కువ ఖర్చులో అయితే మీరు అది ట్రై చేసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్కటి డ్రై చేయడం మర్చిపోకండి. సో నేను ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, సో that మీరు ఏది మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ చూసుకుంటారు. ఏ 2 కలర్స్ని కలిపితే ఏ కలర్ వస్తుందని మీకు అర్థమైంది. సో అస్సలు మిస్ అవ్వకండి. ఫస్ట్ మీకు కావాల్సింది ఒక ప్లెయిన్ బౌల్ అండ్ కొన్ని వాటర్, ఫుడ్ Colors అండ్ మీకు ఎందులో మిక్స్ చేసుకోవాలంటే దాని ఇష్టం. నేను 3 తీసుకున్నా, బియ్యం పిండి, ముగ్గు అండ్ ఇడ్లీ రవ్వ, మీ ఇష్టం. సో ఇవి మాత్రం మెయిన్. అండ్ ఇంకొకటి మర్చిపోకండి, ఎక్కువ Colors కలుపుతాం కదా, ముందు లైట్ Colors కలపండి. ఎందుకంటే ఒకవేళ ఫస్ట్ డార్క్ Colors కలిపితే మన చేతికి అది అంతే అంటుకుపోయి ఉంటుంది. తర్వాత లైట్ Colors కలుపుదాం అన్నప్పుడు కలర్ షేడ్ మారిపోవచ్చు. సో ఇంకా అందుకే ముందు లైట్ షేడ్ కలుపుకోండి. అండ్ మెయిన్గా టిష్యూ పేపర్స్ ఇలా ఇవి పెట్టుకోండి, వేస్ట్ క్లాత్స్. ఇది నేను లాస్ట్ వీడియోలో చూపించా కదా, ఒకవేళ మిస్ అయితే చూడండి ఆ వీడియో ప్రమోషన్. సో ఇలా వేస్ట్ క్లాత్ పెట్టుకోండి, ఎందుకంటే ప్రతి మిక్చర్ అయిపోయినాక మీరు క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ కలిపేటప్పుడు ఈ ముందు కలర్ కలవకుండా ఉంటుంది. సో మీకు ముగ్గు బట్టి మీరు ఇష్టం ఉన్న చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ముగ్గు అండ్ బియ్యం పిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నా. నార్మల్గా మీరు ఏ Colors వేస్తారో దాన్ని బట్టి డిసైడ్ అయ్యి Colors కలుపుకోండి. మోస్ట్లీ అంటే లైక్ మీకు ఎల్లో కలర్ ఎక్కువ కావాలంటే అదే ఎక్కువ క్వాంటిటీ కలుపుకోవచ్చు. సో ఫస్ట్ మీరు ముగ్గును డిసైడ్ అయినాక Colors ఏ కావాలో దాన్ని బట్టి డిసైడ్ అవ్వండి. ఫస్ట్ మెయిన్ థింగ్ అంటే ముగ్గులో కొన్ని స్టోన్స్ ఉంటాయి కదా మనకు నార్మల్గా, అవి తీసేసి కలుపుకోండి. సో that మీకు Colors మంచిగా వస్తాయి అండ్ వేసేటప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలా రెండు బాగా మిక్స్ అయినాక ఈ ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, ఇది వేస్తున్నా. సో ఎల్లో ఫుడ్ కలర్ అంటే లోపల ఆరెంజ్ కలర్ వస్తుంది, బట్ ఎల్లో క్యాప్ మాత్రమే ఉంటుంది. సో మోస్ట్లీ తక్కువ కలర్ వేసుకోండి, లేకపోతే మొత్తం ఆరెంజ్ కలర్ అయింది. తక్కువ క్వాంటిటీలో వేసుకున్నారనుకో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఫస్ట్ ఓన్లీ ఇంత వేసి ట్రై చేస్తున్నా ఎల్లో కలర్. ఇది ఇలా వేసినాక ముందు నార్మల్గా ఇలా పిండితో కలుపుకోండి. వాటర్ వేసినాక కలర్ అసలు వేయొద్దు. వాటర్ వేసే ముందే ఇలా కలర్ వేసి ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ వేసుకోండి. వేసేలోపే ఇలా కలర్ కనిపిస్తూనే ఉంటుంది మీకు డిఫరెన్స్.
మీరు చూడొచ్చు, మోస్ట్లీ నా చేతికి ఆల్రెడీ ఇట్లా ఎల్లో అయిపోతూనే ఉంది. సో ఇది బాగా కలుపుకోవాలి మనం ఫస్ట్ నుంచే. అండ్ ఇంకొకటి, ఇలాంటప్పుడే ఇలా లమ్స్ ఫామ్ అవుతుంది కదా, ఇలా అవి తీసేస్తూ ఉండండి. అండ్ ఆల్సో ఇప్పుడు తీసేసినాకనే ఒక పేపర్ మీద పెట్టుకోండి, దాన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడైతే మంచిగా ఎండిపోయి ఇలా వాటర్ చూసుకొని వేసుకోండి. అలా అని తక్కువ ఏం పడదు, అలానే ఎక్కువ కూడా ఏం పడదు. మీరు కలర్ కలుపుతుంటే మీకే అర్థమైపోతుంటుంది ఏ కలర్ వస్తుంది ఏంటిది అని. వాటర్, నెక్స్ట్ వచ్చేసి
Colors, next వచ్చేసి yellow colour, and this is Sowmya Reddy.
So చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. అండ్ మీకు ఏ కలర్ ఎక్కువ కావాలంటే దాన్ని బట్టి క్వాంటిటీ పెంచుకోవచ్చు. నేను ఎంతో ఫుడ్ కలర్ కూడా వాడలేదు, జస్ట్ ఒక కొంచెము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కూడా వాడలేదు. అండ్ మీకు ఒకవేళ అదే ఆరెంజ్ కావాలంటే కొంచెం లైట్గా రెడ్ వాడండి, లేకపోతే ఆ ఫుడ్ కలరే ఎక్కువ ఎక్కువ వేస్తే అదే ఆరెంజ్ కలర్ అయిపోతుంది. సో ఎంత మంచిగా వచ్చింది. దీన్ని ఇప్పుడు పేపర్ మీద వేసి ఇలా మీకు చూపిస్తా. ఇలా స్ప్రెడ్ చేయండి మొత్తం నీట్గా. ఇప్పుడు ఇలా అయిపోయాక మన హ్యాండ్స్ని నీట్గా తూడ్చుకోండి, లేదా వాష్ చేసుకుంటా అంటే వాష్ చేసుకోండి. సో that ఇప్పుడు నెక్స్ట్ కలర్కి మనది పట్టకుండా ఉంటుంది చేతులు. ఇప్పుడు ఓన్లీ బియ్యం పిండితో ట్రై చేస్తున్నా గ్రీన్ కలర్, చూద్దాం అవుతుందో లేదో. లైట్ గ్రీన్ ట్రై చేద్దాం ఫస్ట్. అండ్ గ్రీన్లో కూడా షేడ్ ఏంటంటే లైక్ మీరు అది ఎక్కువ కలర్ వేస్తూ పోతుంటే అదే పెద్దగా అంటే లైక్ అదే డార్క్ కలర్లా అవుతూ ఉంటుంది. మీరు వేసే ఫుడ్ కలర్ క్వాంటిటీ బట్టి ఉంటుంది కలర్ చేంజ్ ఏదన్నది. సో ఫస్ట్ అయితే ఇలా గ్రీన్ ట్రై చేద్దాం. అండ్ గ్రీన్ కూడా నాకు ఈ షేడ్ వచ్చింది, లైక్ కొంచెం డార్క్ గ్రీన్ ఉంటుంది కదా అది. దాన్నే మనం ఇలా కొంచెం వేసుకున్నామంటే చాలు. ఇలా ఇలా లైట్గా వేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని ఫస్ట్ నార్మల్గా కలుపుకోవాలి. దీన్ని కలిపేసుకున్నాక ఇంకా మనం కొన్ని వాటర్ పోసేస్తాం. చూడండి ఇలా పోయగానే కలర్ చేంజ్ అయిపోయింది. సో దీన్ని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఏం ఉండలు లేకుండా ఉంటుంది. కలపడం ప్రాసెస్ కొంచెం కష్టమే, కాకపోతే ఇంకా ఇంట్లో చేసుకోవాలంటే ఇలాంటివి చాలా బెస్ట్. మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది అండ్ తక్కువ ఖర్చులో కూడా అయిపోతుంది. కాబట్టి ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి అప్పుడప్పుడు ఇంట్లో. మీరు ఒకవేళ ఏదైనా పనిలో బిజీ ఉన్నా మీ పిల్లలకి ఇచ్చి ఇలా కలపమన్నా కూడా వాళ్ళు కార్టూన్ చూసుకుంటూ అలా కలుపుతూ ఉంటారు. వాళ్ళకు కూడా ఒక మంచి యాక్టివిటీలా అయిద్ది. అండ్ మీకు ఇది కెమికల్స్ అలా ఇలా అని ఏదైనా అనిపిస్తే న్యాచురల్గా కూడా మీరు చేసుకోవచ్చు. అది ఇప్పుడు నాకు తీయడానికి టైం లేదు, సో అది చెప్తా ఈ వీడియోలోనే. అంటే లైక్ ఒకవేళ పింక్ కలర్ కావాలంటే ఆ బీట్రూట్ పల్ప్ ఉంటుంది కదా, అది తీసేసాక ఆ జ్యూస్ని ఇలా పిండిలో కలిపి వేసుకోండి. అది బాగా ఎండబెట్టాలి. ఎండబెడితే అది కూడా మంచిగా పింక్ ఇలా ఉంటుంది. అలా చాలా న్యాచురల్ కలర్స్ ఉంటాయి. అంటే మీకు ఒకవేళ గ్రీన్ కావాలంటే పాలకూర పేస్ట్, ఆరెంజ్ కోసం అని క్యారెట్, ఇలా చాలా ఉంటాయి. మీ టైం బట్టి మీకు పాసిబుల్ ఏది పాసిబుల్ అయితే అది చేసుకోవచ్చు. అండ్ ఇది మన ఫేస్కి కూడా పూసుకునేది కాదు కాబట్టి ఇలా ఫుడ్ Colors వాడినా ఏం ప్రాబ్లం కాదు. ఒకవేళ హోలీ అలాంటప్పుడు మాత్రం అలా న్యాచురల్ Colors వాడడానికి మాత్రమే ప్రిఫర్ చేయండి. సో చూసారా, గ్రీన్ కలర్ అయింది. మీకు ఇంకా డార్క్ షేడ్ కావాలంటే ఇంకెక్కువ ఫుడ్ కలర్ కూడా వాడచ్చు. ఇంట్లో వేసే ముగ్గుకి ప్యారెట్ గ్రీనే కావాలి. సో ఇంకా నేనే ఇదే ఎక్కువ క్వాంటిటీ కలుపుకున్నా. అండ్ ఈసారి ముగ్గు మా చెల్లె వేయబోతుంది అని చెప్పమన్నది వెనకాల నుంచి. దాన్ని
నా ఛానల్లో నా ముగ్గు చూడండి.
వాచ్ ముగ్గు ఇన్ హర్ ఛానల్.
అక్క చేసిన Colors అండ్ చెల్ల వేసిన ముగ్గు అని ఛానల్లో రాబోతుంది.
సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్. అది ఓన్లీ ఇడ్లీ రవ్వతో ట్రై చేస్తున్నా. నాకు ఎట్లాగో తక్కువ క్వాంటిటీ కావాలి రెడ్. రెడ్ మోస్ట్లీ ఎవరు ప్రిఫర్ చేయరు కదా. సో రావట్లేదు,
రావట్లేదా?
తక్కువ వేసుకోండి రెడ్, ఎందుకంటే ఎమ్మట అవుతుండొచ్చు నాకు తెలిసి. ఇలా ఇలా వేసుకున్నాక ఇలా కలిపేసుకోండి. కలిపినప్పుడు మీకు ఏం తెలియదు, నార్మల్గా ఇలా వైట్గానే ఉంటుంది. ఇప్పుడు నేను కలిపిన కదా, అండ్ ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకున్నప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది. చూడండి ఎమ్మటే కలర్ చేంజ్ అవుతుంది కదా. దీన్ని ఎక్కువ కలిపేస్తూ ఉండాలి. ఇంకా చూడండి, ఈ ఇడ్లీ రవ్వలో అయితే ఫాస్ట్గా కలర్ చేంజ్ అవుతుంది, మీరు ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. ఇది కూడా తక్కువే ఉంటుంది కాబట్టి. అండ్ నాకు ఆరెంజ్ కలర్ వచ్చింది రెడ్ బదులు, ఎందుకంటే క్వాంటిటీ ఇంకా ఫుడ్ కలర్ కొంచెం ఎక్కువ వేస్తే నాకు తెలిసి అది రెడ్ అయిపోతుంది. సర్లే ఆరెంజ్ ఇలా ఉంచేద్దాం, ఆరెంజ్ కలర్ కూడా బాగుంది కదా. అండ్ ఇడ్లీ రవ్వలో ఎమ్మటే తెలిసిపోతుంది, బియ్యం పిండి అంటే చాలాసేపు కలవాల్సి వస్తుంది, కానీ ఇది ఎమ్మటే ఒక సెకండ్లో మారిపోతుంది కలర్. ఇది కూడా తక్కువ రేటుకుంటే మీరు ఇదే తీసుకోండి ఎక్కువ. అండ్ ఇది మంచి పొడి పొడి లెక్క కూడా వస్తుంది బియ్యం పిండితో కంపేర్ చేస్తే. సో ఇంకా నెక్స్ట్ బ్లూ కలర్ ట్రై చేస్తున్నా. ఇప్పటి నుంచి తక్కువ క్వాంటిటీలో ట్రై చేస్తాను. అండ్ బ్లూ కలర్ కోసం మీ ఇంట్లో ఉండే ఉజాలా వాడండి. నేను ఫస్ట్ తెలియదు నాకు, ఇది ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయలే, తక్కువ క్వాంటిటీ వేసి చూస్తున్నా. ఇది కూడా అంతే, పిండిలో కలపంగానే ఏం తెలియట్లేదు, మరి వాటర్ వేసాక ఎలా ఉంటుందో చూడాలి. కొంచెం కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. అండ్ మీరు కొంచెం మంచిగా కలిపేస్తే వాటర్ ఎక్కువ యాడ్ చేయండి, యాడ్ చేస్తూ ఉంటే కలర్ తెలుస్తుంది. అండ్ ఇది థిక్ బ్లూ కూడా రావట్లేదు, లావెండర్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుంది. నాకు ఆ కలర్ అంటే చాలా ఇష్టం. అండ్ మెయిన్గా ఇంకా ఫ్లవర్స్లో ఫిల్ చేయడానికి కూడా ఈ కలరే బాగుంటుంది కదా బ్లూ కంటే కూడా. మీకు చూపిస్తా ఫైనల్ అవుట్పుట్, వెయిట్.
సో ఇలా లైట్ లావెండర్ కలర్ అవుతుంది చూసారా. ఇది ఫ్లవర్స్లో ఫిల్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. దీనికి ప్యారెట్ గ్రీన్ లీవ్స్ పెడితే అసలు సూపర్ ఉంటుంది. కనిపిస్తుందా మీకు ఇంత లావెండర్? ఇంక ఇది ఎక్కువ వేసుకుంటే ఉజాల నాకు తెలిసి డార్క్ బ్లూ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, కాంబినేషన్స్ చెప్తా అన్ని. గ్రీన్ బ్లూ కలిపితే ఏదొస్తుంది, yellow red, yellow green, ఇవన్నీ కలిపితే ఏదొస్తుందో నేను చూపిస్తా. ఫస్ట్ ఇలా బ్లూ ఎక్కువ వేస్తున్నా. బ్లూ వేసేసి ఓ మీ గాడ్ కలపాలి. నెక్స్ట్ ఎల్లో వేసి చూద్దాం ఏమేస్తుందో. ఎల్లో కొంచెం ఎక్కువ వేసా, రెండు కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వేసా.
కొంచెం
యాక్చువల్గా నేను చేసిన తప్పు ఏంటంటే ఎల్లో కలర్ ఇందాక చేతి పెట్టిన ఆ వాటరే యాడ్ చేసిన, దానివల్ల ఎల్లో కలర్ కూడా మిక్స్ అయింది. సో మీరు అలా చేయకండి, ఇలా నార్మల్గా వాటరే పోసుకోండి. నేను ఎక్కువ గ్రీన్ కలర్ వస్తుంది.
blue plus yellow actually green colour వస్తుంది.
అండ్ నేను ఎక్కువ ఎల్లో కలర్ వేసాను కదా, కాబట్టి కొంచెం డార్క్ గ్రీన్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, పెసర్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, పెసర్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, సో ఆ గ్రీన్ కలర్లా వస్తుంది ఎల్లో ఎక్కువైంది కాబట్టి. చూసారా ఈ కలర్ వచ్చింది, పెసర్ గ్రీన్ కలర్. ఇప్పుడు బ్లూ ప్లస్ ఆరెంజ్ వైలెట్ అయింది కదా, అది ట్రై చేస్తున్నా. సో ఇప్పుడు రెడ్ కలర్
రెడ్ ఎక్కువే
ఎక్కువ కావాలి,
బస్ ఇతనా చాయే
వైలెట్ కలర్ అవుతుంది కొంచెం కొంచెం. అండ్ నేను ఇప్పుడు మోస్ట్లీ నాకు అర్థమైంది ఏంటంటే ఈ ఉజాల వాడడం వేస్ట్, ఎందుకంటే ఎంత కలర్ యాడ్ చేసినా అసలు కలర్ రావట్లేదు. దాని బదులు ఇంకొక 10 rupees food colour blue colour తెచ్చుకోవడమే బెస్ట్. అసలు ఉంటుందా బ్లూ కలర్ ఫుడ్ కలర్?
ఉంటుంది.
నేను ఎప్పుడు చూడలే, బట్ అంత బెటర్ అనిపించట్లే ఉజాలా వేస్తే, ఎందుకంటే తెలియట్లే ఎంత చాలా యాడ్ చేయాల్సి వస్తుంది ఉజాలా. సో అందుకే మోస్ట్లీ చూడండి. అండ్ లాస్ట్కి ఇంత కలిపాక ఈ వైలెట్ కలర్ ఇలా వచ్చింది. పర్లే బెటరే అన్నట్టు.
ఇందాక నార్మల్గా రెడ్ కలర్ మిక్స్ చేస్తే ఆరెంజ్ వచ్చింది కదా, సో ఇప్పుడు నేను ఓన్లీ ప్యూర్ రెడ్ చేద్దాం అనుకుంటున్నా. మీకే అర్థమైతే ఇప్పుడు నేను ఇంత వేసిన కదా, ఫస్ట్ ఇలా పిండి ఇది కలుపుకోండి. కలిసిపోయినాక ఇంకా వాటర్ పోసుకోండి అంతే. అయినా రెడ్డే వస్తుంది, అయినా ఆరెంజ్ కలరే వస్తుంది, ఆరెంజే వస్తుంది గాయస్.
ఆరెంజ్ వస్తుంది. స్టార్ట్.
చాలా రెడ్ కలర్ యాడ్ చేయడానికి ట్రై చేసిన, అయినా ఇదే వచ్చింది. నాకు తెలిసి మరి ఇంకా ఫుడ్ కలర్ ప్రాబ్లం అనుకుంటా. మీరు కుంకుమ ఇలా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి రెడ్ కలర్ కావాలంటే. నాకు కూడా ఫస్ట్ టైం ఫుడ్ కలర్స్తో ఎప్పుడు ట్రై చేయలేదు, సో ఇంకా అర్థం కావట్లేదు ఎందుకు రెడ్ అనేది. ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎందుకు ఇంకా రెడ్ అవ్వట్లే, ఓన్లీ ఇలా ఆరెంజ్ లానే ఉంటుంది ఎంత కలర్ యాడ్ చేసినా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ పింక్ వస్తుందేమో అని చూస్తున్నా. Red and blue, and red ఎక్కువ కలిపితే పింక్ అయింది. రెడ్ ఎక్కువ అండ్ బ్లూ తక్కువ కలుపుతా. ఇలా ఈ పింక్ వచ్చింది గాయస్, కొంచెం బేబీ పింక్లో ఉంటుంది కదా అది. నాకు తెలిసి ప్రాబ్లం రెడ్ కలర్తో అనుకుంటా, కలర్ కరెక్ట్గా రావట్లే కాంబినేషన్ ఏ చేసినా. బట్ ఈ కలర్ కూడా బాగానే ఉంది, లైక్ సాఫ్రాన్ పింక్ అట్లా ఉంటుంది కదా, ఇలా కనకాంబరం పువ్వు ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చింది.
కానీ
కలర్ బాగానే ఉంది, బట్ ఇంకా పింక్ ఎక్స్పెక్ట్ చేసిన అది రాలే. ఈ రెడ్
యాక్చువల్లీ ఇందాక వాయిలెట్ కలర్ చేసేటప్పుడు పింక్ ఎగ్జాక్ట్ పింక్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు ఎందుకు రావట్లేదు అర్థం కావట్లేదు.
పింక్
నిమిషం.
ఎలా అన్నా పింక్ రావాలని మళ్ళీ ట్రై చేసా, కాకపోతే లైట్ వైలెట్ ఉంటుంది కదా ఆ కలర్ అయ్యింది. ఎక్కువ బ్లూ కలర్ వేసా అండ్ కొంచెమే రెడ్ కలర్ వేసా, దానివల్ల ఇలా లైట్ వైలెట్ అయింది. కూడా వేరే మిక్చర్లా బాగుంది కదా, సో ట్రై చేయండి. ఎక్కువ గ్రీన్ కలర్ వేసి అండ్ లైట్గా ఎల్లో వేసా, సో ఈ కలర్ వచ్చింది. ఇది కూడా ఇంకొక కాంబినేషన్. వీటిని ఎలా ఎక్కువ తీస్తూ ఉండండి. నాకు ఇలా లంప్స్లా ఫామ్ అయింది, మీరు అలా చేసుకోకుండా ఎక్కువ కొంచెం ఇలా మంచిగా కలపండి. వాటర్ ఎక్కువైంది కాబట్టి నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది. ఎండబెడితే అయినా ఎండబెట్టిన తర్వాత ఇలా నీట్ నీట్గా అనుకోండి. అండ్ ఫస్ట్ పేపర్ మీద వేసేటప్పుడే కొంచెం వైట్గా స్ప్రెడ్ చేయండి, దానివల్ల ఇలా ఏం ఇట్లా లంప్స్లా అవ్వకుండా ఉంటుంది.
ఇప్పుడు ఎక్కువ ఎల్లో కలర్ అండ్ కొంచెమే గ్రీన్ కలర్ వేసా. అంటే like 3 tablespoons of yellow వేస్తే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గ్రీన్ వేయండి. ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. ఇందాక లైట్ ఎల్లో కలర్ చేసాం కదా ఫస్ట్లో, సో ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా బాగుంటుంది. మనం బ్రైట్గా వేసుకోవాలన్నప్పుడు చాలా బాగుంటుంది కలర్. చూడండి, మోస్ట్లీ మన లోకల్ స్టోర్స్లో ఇలా డిఫరెంట్ Colors దొరకవు. కాకపోతే మన రంగోలీకి, కాకపోతే మన ముగ్గులకి ఇలా మనం వెరైటీ Colors వేసుకోవాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలా మీరు ప్రిపేర్ చేసుకున్నారనుకో మీకు ఇన్ని వెరైటీ టైప్స్ ఆఫ్ Colors ఉంటాయి. సో మోస్ట్లీ ఇలా ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. తక్కువ కాస్ట్లో అంటే ఇది చాలా బెస్ట్ అన్నట్టే. And different different types of colours ఉంటాయి. ఈ మధ్య కలర్స్కి మాత్రం చిన్నప్పుడు నాకు 2 రూపీస్కి వెళ్తే ఎన్నో కలర్లు వచ్చాయి. ఇప్పుడు మాత్రం అసలు 2 రూపీస్ Colors ఉంటున్నాయో లేదో కూడా నాకు తెలియదు. అందుకే ఇప్పుడు మోస్ట్లీ ఇలా అంటే తక్కువ రూపీస్లో 30 రూపీస్లో నాకు. అండ్ బియ్యం పిండి ఎవరింట్లో అని ఉంటుంది, బియ్యం పిండి లేకపోయినా ముగ్గు అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. సో ఇలా ఈ Colors కలుపుకున్నారనుకో మీకు 30 రూపీస్లోనే ఇలా ఫుడ్ Colors అన్నిట్లలో అయిపోద్ది. ఇప్పుడు ఇంకా హ్యాండ్స్ చూసారా ఎలా అయిందో. ఫస్ట్ వాష్ చేసుకొచ్చుకుంటా. అండ్ బ్లూ అండ్ ఎల్లో రెండు కాంబినేషన్స్ కలుపుతా. బ్లూ రెండు కలిపితే నార్మల్గా అయితే బ్లూ కలర్ రావాలి, కాకపోతే చూద్దాం ఇప్పుడు ఈ ఫుడ్ Colors వల్ల ఏ కలర్ వస్తుంది అనేసి. వెళ్ళి హ్యాండ్స్ వాష్ చేసుకొచ్చుకుంటా ఫస్ట్. యాక్చువల్గా ఇందాక బ్లూ అండ్ గ్రీన్ కలిపిన, సో యాక్చువల్గా ఇందాక ఎల్లో అండ్ గ్రీన్ కలిపినప్పుడు బ్లూ ఎంత ట్రై చేసినా రాలే. సో ఇంకా అలా ఉజాలా వేస్తే ఈ కలర్ వచ్చింది. అండ్ వాటర్ ఎక్కువైనాయి కాబట్టి ఇలా ముద్ద ముద్ద అయింది. బట్ ఇది ఎండబెడితే ఏం కాదు, మంచిగా అయిద్ది. సో ఇంకా ఇలా అన్ని Colors కలుపుతూ ఉండాలి. 30 రూపీస్కి మనం 30 డిఫరెంట్ Colors కూడా చేసుకోవచ్చు. మీకు ఓపిక బట్టి మీరు ఎన్నంటే అన్ని కలర్ కాంబినేషన్స్ అవుతూ ఉంటే, అంటే ఒక్కొక్క దాన్ని ఆ ఫుడ్ కలర్ది కలర్ తగ్గి మళ్ళీ ఇంకో కలర్ది ఎక్కువ క్వాంటిటీ పెడితే దానివల్ల డిఫరెంట్ కలర్ మారిపోతుంది. సో ఇలా ఇంకా మీ క్రియేటివిటీ, మీ ఓపిక బట్టి చాలా Colors చేసుకోవచ్చు. అండ్ ఇంత తక్కువ రూపీస్లో అంటే చాలా బెస్ట్ అన్నట్టు కదా సంక్రాంతికి. Sankranthi 3 డేస్ కాబట్టి 3 డేస్ ముగ్గులు వేస్తూనే ఉంటాం. దట్టు ఇంకా అందరు చుట్టాలు వస్తారు, అందరు వస్తారు కదా, అలాంటప్పుడు ఇలా చేసినాం అనుకో పిల్లలకి మంచి Fun యాక్టివిటీ లాగా కూడా ఉంటుంది. ఈ సంక్రాంతికి ఫస్ట్ టైం ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకు ఇలా ఎక్కువ కాంబినేషన్ ట్రై చేశా కాబట్టి ఇంత టైం పట్టింది. కానీ ఒకవేళ మీరు మాత్రం ఇడ్లీ రవ్వతోటి మీ ముగ్గు బట్టి ఏ కలర్ కావాలనో అదొక్కటి కలుపుకుంటే 5 మినిట్స్లో ఇదంతా అయిపోతుంది. సో ఇది మీకు పెద్ద పని కూడా ఏం కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ చేసినా కూడా 5 మినిట్స్ కూడా పట్టదు మీకు ఇది కలపడానికి. సో నా ఒపీనియన్లో అయితే చాలా బెస్ట్. అండ్ మీ సంక్రాంతిని ఈ కలర్స్తో ఎంజాయ్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఇంకా ఇలాంటివి చాలా వీడియోస్ చేస్తాను, యూస్ఫుల్వి అండ్ డిఐవై వీడియోస్ కూడా నాకు చాలా ఇష్టం. అండ్ అలాంటివి కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను. And wishing you all advance Sankranti and celebrate this festival with lots and lots of fun. And thanks for all your support. And ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
Take a photo.
అసలు నేను నాకు ఒరిజినల్ కలర్ రావట్లేదు. అయ్యో, మర్చిపోయినా.